శ్లోకములు అనుంది కరదర్శనము నిద్ర నుంచి మేల్కొనగానే జీవితాన్ని భగవంతుడితో అనుసంధానం చేసుకోవడం కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం మీరు బాగుండాలన్నా మీ ఇంట్లో వాళ్ళు బాగుండాలన్నా మీకు ఆఫీస్లో ఓ మంచి పేరు రావాలన్నా ఒక నాలుగు రూపాయలు ఎక్కువ రావాలన్నా ఈ చేత్తో మీరు చేసినటువంటి పని వల్లే వస్తుంది మీరు పెట్టిన ఒక సంతకం మిమ్మల్ని ఎటువైపుకైనా తీసుకెళ్ళిపోవచ్చు ఈ చెయ్యి చెడువైపుకి తిప్పకుండా సర్వ కాలముల ఎందు మిమ్మల్ని అనుగ్రహించేటట్టు జరగాలంటే ముగ్గురమ్మలు ఈ చేతి ఎందు పూనిక వహి చేతికి ఈ చెయ్యి ఈ చెయ్యి పరమ భద్రంగా ఉండాలంటే లేవగానే కర్మానుష్ఠానమునందు ఈశ్వరానుగ్రహము శక్తి స్వరూపముగా ఈ చేతి ఎందు దర్శనము చేయిచున్నాను ఈ ఆ రోజు అనవసరంగా పెట్టానండి సంతకం అని అనక్కర్లా ఇంకా మీరు జీవితంలో అలా ఈశ్వరుడు మిమ్మల్ని రక్షించుకుంటాడు ఆ రోజు అనవసరంగా చేశానండి ఆ పని అని మీరందరూ ఏం చేస్తారు పని ఏం దేంతో చేసినా ఈ చేతితో చేస్తారు చెయ్యడం అనేది ఇది చేస్తుంది అలా ఈ చెయ్యి చెయ్యవలసిన అవసరం లేని సద్బుద్ధి మనస్సునందు ప్రవేశిస్తుంది శక్తిని ఈ చేతికి అవాహన చేస్తారు లేవగానే ఒక్కసారి తన అరచేతిని తాను దర్శనం చేసి ఆ శ్లోకం చెప్పాలి భూస్తుతి నిద్ర లేచి భూమి మీద పాదములు పెట్టేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి ప్రమాదం జరిగినప్పుడు కూడా దేనివల్ల ఉపద్రవం వస్తుందంటే ఓ ఎముక విరిగిపోవచ్చు లేకపోతే చర్మం తెగిపోవచ్చు రక్తం కారచ్చు ఒక్కొక్కసారి తలకాయ పగిలిపోవచ్చు కూడా అంత ప్రమాదం ఎందుకు జరుగుతుందంటే మనం భూమి మీద పడిపోయినప్పుడే జరుగుతుంది అలా జరిగినప్పుడు కూడా ఎవరు నిద్ర లేవగానే ఇది చేస్తున్నారో వాళ్ళని భూదేవి వెంటనే అనుకుంటుంది నేను సహజంగా అందరికీ తల్లినే కానీ వీడు నా ఎందు మాతృత్వాన్ని కోరి కోరి నమస్కరించి బయలుదేరుతున్నాడు అందుకే మీరు కొందరి కొందరి విషయంలో గమ్మత్తు చూడండి వాళ్ళు పడిపోయేటప్పుడు అదే భగవద్ అనుగ్రహం కలగడం అంటే పడిపోవడం పడిపోతారు అంటే ప్రమాదం జరిగిపోయింది భూమి మీద పడిపోతారు కానీ మరణం సంభవించదు చిన్న దెబ్బతో తప్పకుండా ఎక్కడంటే భూమి ఎందు మాతృత్వం ప్రచోదనమై రక్షణ జరుగుతుంది భూమి నుంచి వచ్చింది జీర్ణం అవుతుంది అన్ని సక్రమంగా జరుగుతాయి అందుకని ఆవిడలో అమ్మని చూసి కాలు కింద పెట్టేటప్పుడు అమ్మ తప్పక నీ మీద కాలు పెడుతున్నాను ఒక పసిబిడ్డడు అమ్మ గుండెల మీద కాలు పెట్టి తంటే అమ్మ క్షమించినట్టు నాకు తప్పక కాలు పెడుతున్నాను కాబట్టి నన్ను క్షమించు అని మనస్ఫూర్తి ఒక నమస్కారం చేసి మీ కాలు పెట్టారనుకోండి కుడికాలు పొంగిపోతుంది భూదేవి మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది సముద్రవసనే దేవి పర్వత స్థనమండలే విష్ణు పత్ని నమస్తుభ్యం పాదస్పర్శనం క్షమస్వమే స్నాన విధి అంటే మనం స్నానం చేస్తాం స్నానం చేసేటప్పుడు మనకి సంప్రదాయంలో ఎలా పడితే అలా స్నానం చేస్తే దాన్ని కాకి స్నానం అంటారు వెళ్ళిపోయి ఉటినే స్నానం చేసి బయటకు వచ్చాడు అనుకోండి పెద్దల దగ్గర మీరు అలా కానీ స్నానం చేస్తే వాళ్ళు ఏమంటారంటే వీడు కాకి స్నానం చేసే అలవాటు ఉంది రా వీడికి అంటే అంటే మామూలు స్నానం కాకి స్నానం స్నానం చేసేటప్పుడు అండి అప్పుడు అసలు యథార్థంగా అయితే ముందు మూడు మాట్లా నీళ్లు తీసి తల మీద చల్లుకోవాలి చల్లుకుని స్నానం చేయాలి రోజు శిరస్నానం చేయాలి పురుషుడు స్త్రీ రోజు శిరస్నానం చెయ్యమని శాస్త్రంలో చెప్పలేదు సరే సభాముఖంగా నాకు కొన్ని కొన్ని చెప్పడానికి డెలికేట్ గా ఉంటాయి అందులో కొన్ని కొన్ని విషయాల్లో పురుషుడు మాత్రం అంటే ఇది నేను ఇవాళ వేదిక మీద చెప్తున్నాను నా ఎందు తప్పు పట్టకండి ఒక మంచి చెప్పాలని చెప్పాను గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళం కాబట్టి భార్యా సంగమం చేసినటువంటి పురుషుడు మరునాడు తలస్నానం చేయకుండా ఏదీ ముట్టుకోకూడదు పూజా మందిరంలోకి అసలు వెళ్ళకూడదు తలస్నానం చేసి వెళ్ళాలి తప్పకుండా తలస్నానం మాత్రం ఆ రోజున పడుతుందండి పడదండి కుదరకుండా వేడి నీళ్ళు స్నానం చేసైనా కనీసం వెళ్ళాలి పూజా మందిరం లేకుండా వెళ్ళడానికి వీలు లేదు ఇది నేను ఒక పవిత్రమైన భావనతో జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి మార్గంగా చెప్పాను కానీ అది కోటేశ్వరరాలు అనవసరంగా ప్రస్తావన చేశారేమో అన్న భావనతో అనుకోకండి అదొక పవిత్ర భావనతో చెప్పానంటే సరే అందుచేత స్నానం చేసే ముందు ఆ జలాలలోకి మనం కేవలం కాకి స్నానం కాదు పవిత్రమైన నదులు అందులో ఉన్నాయి అందుచేతన పాపములు ప్రక్షాళనమవుతున్నాయని స్నానం చేస్తాం గంజే చెయ్యమునే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ నదులన్నీ అందులోకొచ్చాయన్న భావనతో స్నానం చెయ్యాలి అప్పుడు మీకు పవిత్రత లభిస్తుంది భోజనం చేసేటప్పుడు నివేదన చేసుకునేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు నివేదన చేసుకోవడం చాలా మంచి పద్ధతి కాకపోయినా కనీసం ఈ మాట చెప్పుకుంటే అది కూడా నివేదనమే ఎందుకంటే లోపల ఉన్న పరమాత్మని గుర్తించి తింటున్నారు నేను తింటలేదు నా లోపల ఉన్న వైశ్వానవాగ్ని ఈశ్వరుడు దీన్ని పచనం చేస్తున్నాడు అని తింటున్నారు మీరు రోజు యజ్ఞం చేసిన ఫలితం వచ్చేస్తుంది అహం వైశ్వానరో భూత్వా प्राणिनाम् देहमाश्रितः प्राणापानसमायुक्तः पचाम्यन्नम् चतुर्विधम् సాయంకాలం అసుర సంధ్య అవుతుంది అసుర సంధ్య వేలైనప్పుడు వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి దీపం పెట్టకపోతే ఏమవుతుందంటే అదంతా కూడా ఇంకా భౌతప్రేత పిశాచాదులు లేచి ఆకలితో తిరిగేటటువంటి సమయం విషక్రిములు మొదలైన రజోగుణతమోగుణ ప్రభావం విశేషంగా ఉన్నవి రాత్రులు ఎక్కువసేపు తిరుగుతాయి అందుకే రాత్రి ఎక్కువసేపు తెలివిగా ఉండే అలవాటు ఉన్నది అంటే వాడి ఎందు ఏదో దోషం ఉన్నది అని గుర్తు రాత్రి వాడు తొందరగా నిద్రపోయి తెల్లవారుజాములు తొందరగా లేస్తాడు అంటే వాడి ఎందు సత్వగుణం ఉన్నది అని గుర్తు ఏంటి కొంతమంది తొమ్మిదింటికి పడుకుంటాడని వెటకారం ఆడుతుంటారు అలా అకారం ఆడకూడడం చాలా మంచి అలవాటని గుర్తించుకోవాలి నాలుగు గంటలకు లేవడం మూడు గంటలకు లేవడం మంచి అలవాటు సరే అందుచేత ఆ సంధ్యా దీపంలో పరబ్రహ్మాన్ని చూస్తాం ఆ సంధ్యాకాలమునందు ఇంట్లో విలిగిన దీపం ఉందే పోని కరెంట్ లైట్ ఏమనివ్వండి కరెంట్ లైట్ వేసానండి అని ఓ శ్లోకం చెప్పాలి వేసి వెంటనే నమస్కారం చేసి ఇది సంధ్యాకాలమునందు నా ఇంటి ఎందు ప్రవేశించిన పరమాత్మ దీని రక్షణ చేత దీని వెలుతురు కొడుతోంది దీని రక్షణ చేత నా ఇంటిలోకి ఏవి ప్రవేశించవు ఇది రక్షిస్తోందని చెప్పాలి దివ్య దివ్య జ్యోతి పరం బ్రహ్మ దీప సర్వ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే ఎంత అందంగా ఇచ్చారో చూడండి రక్షణ పొందడానికి నిజంగా మహానుభావులు చేయని విధి రాత్రులు పడుకుంటే నిద్ర పట్టట్లేదండి అంటారు కొంతమంది అటువంటి వాళ్ళు సౌండ్ స్లీప్ అంటారే ఆరోగ్యానికి మంచి నిద్ర పట్టాలి మంచి నిద్ర పట్టాలంటే ఏ మహాపురుషులను ఒక్కసారి స్మరించి పడుకుంటే గాఢ నిద్ర పడుతుందో చెప్తున్నారు పైగా వాళ్ళ గురించి మీరు తెలుసుకుని నిద్రపోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించి పడుకున్నారనుకోండి అది సమాధి స్థితి అయిపోతుంది విశేష పుణ్యం ముచుకుందో మహాబల కపిలోము పంచైతే పంచైతేన ఒక చోట అయితే అన్నారు కొన్ని కొన్ని ఊళ్ళల్లో అదేంటి ఎక్కువగా పావులు తేళ్లు జెర్రీలు ఇలాంటివి తిరుగుతుంటాయి అలాంటి చోట మీరు ఏదైనా దీక్ష వహించి భూషయనం చేస్తున్నారనుకోండి మీరు పడుకున్నప్పుడు తెలియకట్టుగా ఒక పావు రావచ్చు ఒక తేలు రావచ్చు ఒక జెర్రి రావచ్చు ఎవరు ఈ శ్లోకం చెప్పి పడుకుంటున్నారో అటువంటి వారి దగ్గరికి పావు వచ్చినా సరే అస్తీక మహర్షి యొక్క పేరు తలుచుకు పడుకున్నాడు కాబట్టి పడగ కూడా విప్పదట అగ్నిహోత్రాన్ని చూసి పావు దూరంగా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది విషక్రిములు కూడా దగ్గరికి రావు నిద్ర ఎందు రక్షణ వహిస్తుంది అంత గొప్ప శ్లోకం అది అలాగే కొంత ఇతపూర్వం చేసినటువంటి పాపముల వల్ల లేకపోతే వ్యగ్రత వల్ల పీడకలలు వచ్చి భయపడిపోతూ ఉంటారు అలా రాకుండా ఉండాలంటే రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం నిత్యం దుస్వప్నస్త మనకి ఈ కంటితో చూడ్డానికి వీలుగా భగవానుడు రెండు రూపములలో కనపడతాడు ఒకటి సూర్యుడు ఒకటి చంద్రుడు సూర్యుణ్ణి మీరు కన్నెత్తి పేరి పారి చూడలేరు చాలాసేపు చంద్రుణ్ణి చూడొచ్చు ఆ చంద్రుణ్ణి చూడగానే ఒక నమస్కారం చేస్తారు క్షీరాార్ణవ సముత్పన్న लक्ष्मीप्रियसहोदर लक्ष्मी नहि समकुटाभास्वन् बालचन्द्रनमोऽस्तु ते